UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
గత ప్రభుత్వంలో ఉన్న ఒక సన్నాసి ముఖ్యమంత్రి ఎవడైతే ఉన్నాడో, తెలివి లేక, ఏమీ లేక, ఇంకితం లేక ఆయన తీసుకున్న ఒక డెసిషన్ ఏంటంటే ఆంధ్ర పేర్లు మనకు వద్దు అనుకున్నాడు. ఆంధ్రాలో ఉంది మహానంది, ఇది మహానంది అవార్డ్స్ కాదు కదా, Nandi awards. And next Telangana శివలింగాల ముందు నందులు లేవా? ఆంధ్ర శివలింగాల ముందే నందులు ఉన్నాయా? అది పందికి తెలియదు. ఒక విలన్ ఉన్నాడు, ఉత్తమ విలన్, వాడు ఏదో జాకెట్ చింపేసి ఏం చేశాడు. gaddar award ఆయనకి ఇవ్వలేవు నువ్వు. నువ్వు ఇంకేదైనా ఒక సామాజిక అంశానికి సంబంధించిన అవార్డు ఏదైనా ఉంటే ఆయనకి ఇచ్చుకోండి, సినిమాకి మాత్రం అంటగట్టకండి. ఎందుకంటే మేము కూడా చాలామంది గద్దర్ని గారిని ఆయన మీద గౌరవం ఉన్నా ఆయన సిద్ధాంతాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు.
విజ్ఞాన్ గారు, నంది అవార్డ్స్ని గద్దర్ అవార్డ్స్గా మార్చారు. అండ్ ఇప్పుడు gaddar awards ఎప్పుడు ఇవ్వబోతున్నారు అండ్ ఎవరికి ఇవ్వబోతున్నారు? దానికి ఏమైనా స్పెసిఫిక్ ఏమైనా రీజన్? ఈవెన్ gaddar awards కూడా ఏమైనా దానికి రాజకీయ కోణం ఏమైనా దాగుందా?
యాక్చువల్గా నంది అవార్డ్స్ గురించి మాట్లాడుకుంటే 10 ఏళ్ళుగా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అంటే బైఫర్కేషన్ తర్వాత మనకి గత ప్రభుత్వంలో ఉన్న ఒక సన్నాసి ముఖ్యమంత్రి ఎవడైతే ఉన్నాడో, తెలివి లేక, ఏమీ లేక, ఇంకితం లేక ఆయన తీసుకున్న ఒక డెసిషన్ ఏంటంటే ఆంధ్ర పేర్లు మనకు వద్దు అనుకున్నాడు. సరే సరే, నీ డెసిషన్ చాలామంది సమర్థించారు, మనం కూడా కాసేపు సమర్థిద్దాం. ఏమన్నావు, నీకు లేపాక్షి ఎంపోరియం అని ఉంటే దాన్ని అది ఆంధ్ర లేపాక్షి కదా, మనది కాదు, మనం ఏం పెడదాం, గోల్కొండ ఎంపోరియం పెట్టుకున్నాం.
ఓకే.
Done, accepted. తర్వాత కూడా ఇంకా చాలా సవరణలు జరిగాయి. మనది తెలుగు తల్లి పోయి తెలంగాణ తల్లి, మనది పాలపిట్ట, మనది ఇది మనది అది అన్నీ పెట్టుకున్నాం, బాగానే ఉంది. ఇకపోతే నెక్స్ట్ ఈయన కన్ను నంది అవార్డుల మీద పడింది. నంది ఆంధ్రాది కదా, మనది కాదు కదా, మనం కొత్త అవార్డులు ప్రకటిద్దాం, హంస పెడదామా లేకపోతే ఇంకేమన్నా హింస పెడదామా, ఏం చేద్దామని ఆలోచించింది. ఆ గాడిద ఆలోచించిన ఆలోచన విధానానికి అక్కడ కట్టుబడిన అవార్డ్స్ ఇప్పటిదాకా రాలా. సీరియస్లీ ఆ దరిద్రానికి తెలియదేమో నిజంగా చెప్పాలి అంటే. ఆంధ్రాలో ఉంది మహానంది, ఇది మహానంది అవార్డ్స్ కాదు కదా, Nandi awards. And next Telangana శివలింగాల ముందు నందులు లేవా? ఆంధ్ర శివలింగాల ముందే నందులు ఉన్నాయా? అది పందికి తెలియదు. అలా ఆలోచించి అక్కడ ఆపేసింది అవార్డ్స్ని. ఆపేసిన తర్వాత వాళ్ళ ఆలోచన విధానం అలా ఉండి ఎప్పుడైతే వీళ్ళు నందిని ఆపేశారో ఆ పెటెంట్ కాస్త ఆంధ్ర వాళ్ళది అయిపోయింది, వాళ్ళే హక్కుదారులు. ఇంకా నువ్వు వద్దన్న వదిలేసావు కదా బైఫర్కేషన్, ఇప్పుడు వీళ్ళకి ఆ హక్కు ఇంకా అలాగే ఉంది, వాళ్ళు దాన్నే కంటిన్యూ చేద్దాం అనుకున్నారు. ఆ పెటెంట్ వాళ్ళ దగ్గరే ఉంది. నెక్స్ట్ తర్వాత మొన్న దుబాయ్లో మేము నంది అవార్డులు ఇస్తాము అని వీళ్ళు ప్రకటిస్తే ఇవ్వడానికి కుదరలేదు. ఎందుకంటే వీళ్ళు ఆ పెటెంట్ మాది, ఆ పేరు మీద మీరు అవార్డులు ఎలా ఇస్తారు, కావాలంటే పేరు మార్చుకొని ఇవ్వండి అన్నారు. సరే, దానికి కూడా ఒప్పుకున్నారు, పేరు మార్చే పరిస్థితి ఉంది. అప్పుడు ఆగిపోయిన నంది ఇప్పటి వరకు రాలా. సరే, కొత్త ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు ఏవేవి ఆగిపోయిన పనులన్నీ సవరించుకుంటూ వస్తున్నారు. ఈ టైంలో అనుకోకుండా gaddar గారు చనిపోవడం జరిగింది. gaddar గారు చనిపోయే ముందు గత ప్రభుత్వం ఆయన్ని అవమానించింది. ఒక గేటు దగ్గర 2 గంటలు కూర్చోబెట్టి, కానీ ఏదో ఆయన పాటతోనే గెలిచారు వాళ్ళు. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు గెలవడానికి ఆయన పాట చాలా ఉపయోగపడింది. ఆయన్ని అవమానించే స్థాయికి వాళ్ళు దిగజారారు. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా దండగా వేస్ట్. మనం ఇటు మాట్లాడుకుంటే ఈ ప్రభుత్వం ఏం చేసింది, అన్నీ సవరించుకుంటూ పోయి gaddar గారికి ఏదైనా స్మారక అవార్డు ఇద్దామండి, ఆయనకి గుర్తింపులాగా ఉంటుంది, మనం కూడా గౌరవించినట్టు ఉంటుంది, గత ప్రభుత్వం ఆయన్ని చాలా అవమానించింది, ఇతన్ని ఏదో చేస్తే బాగుంటుంది అని వీళ్ళు అనుకున్నారు. అనుకుంటే ఏ అవార్డులు ఇద్దాం, ఇప్పుడు ఒక పద్మ అవార్డు రేంజ్లో, ఒక ఎన్టీఆర్ అవార్డు రేంజ్లో ఒక మంచి ఒక గుర్తింపు ఉండాలి. చూస్తే పలానా ఒక సెక్షన్ 10 ఏళ్ల నుంచి ఖాళీగా ఉంది అని తెలిసింది, దానికి అంటగట్టేశారు. అదేంటయ్యా అంటే నంది అవార్డు. నంది అవార్డు పేరు మాస్తం gaddar అవార్డుగా మారింది. ఇప్పుడు మొదలైంది అసలు రచ్చ. ఏంటంటే నువ్వు నంది అవార్డుని నందినా కొనసాగించాలంటే నీకు ఏదో చిన్న అడ్డంకి ఉంది, పేటెంట్ అడ్డంకి ఉంది. ఇప్పుడు నేను పేరు మార్చొచ్చు, నువ్వు gaddar award అని పెట్టావు సినిమా ఇండస్ట్రీకి. gaddar గారి ఆయన అన్ని డిఫరెంట్, తను శిఖరమే కాదనం, కానీ ఆయన వే ఆఫ్ థింకింగ్, ఆయన ఇండివిజువాలిటీ డిఫరెంట్. ఆయన దేనికో కోసమో పోరాడుతున్నాడు. ఇంకేవో కొన్ని అంశాలు ఆయనకు నచ్చవు, కానీ సినిమా ఆయనకు నచ్చిన అంశాల మీదే రూపొందించదు. అంటే ఒక ఆర్ నారాయణమూర్తి సినిమాలు వస్తే యాక్సెప్టెడే, gaddar award ఇవ్వచ్చు, ప్రతిదానికి ఇవ్వలేవు కదా నువ్వు.
అవును.
అండ్ నెక్స్ట్ అంటే ఆయన ఇప్పుడు ఆయన పేరు చెప్పి ఆయన వ్యతిరేకించిన సిద్ధాంతాలకు సంబంధించిన సినిమాలకు కూడా నువ్వు అవార్డు ఇస్తే ఆయన అవమానించినట్టు కూడా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఇంకొకటి, ఒక విలన్ ఉన్నాడు, ఉత్తమ విలన్, వాడు ఏదో జాకెట్ చింపేసి ఏం చేశాడు, gaddar award ఆయనకి ఇవ్వలేవు నువ్వు.
అవును. ఇవ్వలేరు.
ఉత్తమ gaddar విలన్, ఉత్తమ gaddar కమీడియన్, ఉత్తమ gaddar ఐటమ్ సాంగ్, ఇవన్నీ ఇవ్వలేవుగా. ఒక స్పెషల్ జ్యూరీ అవార్డు ఇచ్చుకోవచ్చు స్మారకంగా, ఇవన్నీ ఇవ్వలేవు నువ్వు. ఇప్పుడు ఒక ఐటమ్ సాంగ్ ఉంటుంది, ఒక సినిమాలో వేశ్య పాత్ర ఉంటుంది, వేశ్యకి నువ్వు నేషనల్ అవార్డు ఇచ్చావు. ఫర్ ఎగ్జాంపుల్ అనుష్కకి నేషనల్ అవార్డు ఇచ్చావు అమ్మ వేదం నుంచి, gaddar award ఇచ్చావు, అవునా? ఇవ్వలేవు. అంటే gaddar వేశ్య సిద్ధాంతాన్ని సమర్థిస్తున్నట్టే కదా ఇండైరెక్ట్గా, అంటే ఆయన్ని అవమానిస్తున్నావు నువ్వు.
సమర్థిస్తున్నట్టు.
ఆయనకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, ఆయన దాని వేలోనే వెళ్ళాడు, లాస్ట్ వరకు దాని వేలోనే పోరాడాడు, అలాగే గెలిచాడు, అలాగే వీరమరణం పొందాడు, రైట్? సో దానికి సంబంధించి నువ్వు ఇంకేదైనా ఒక సామాజిక అంశానికి సంబంధించిన అవార్డు ఏదైనా ఉంటే ఆయనకి ఇచ్చుకోండి, సినిమాకి మాత్రం అంటగట్టకండి. ఎందుకంటే మేము కూడా చాలామంది గద్దర్ని గారిని ఆయన మీద గౌరవం ఉన్నా ఆయన సిద్ధాంతాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు.
చాలా మంది.
అలాంటి వాళ్ళకి నువ్వు ఆయన అవార్డు ఇస్తా అంటే వాళ్ళు తీసుకోరు అప్పుడు ఇది.
అవును.
అండ్ ఇక మన కర్మ ఏంటంటే గత 10 సంవత్సరాలుగా జరిగిన విషయము, 10 ఏళ్ళు ఆగిపోయాయి కదా నంది అవార్డులు. ఆ 10 ఏళ్లలోనే ఇండస్ట్రీ మహామహుల్ని కోల్పోయింది. ఈవివి గారు లేరు, ఎంఎస్ నారాయణ లేరు, ఏవిఎస్ గారు లేరు, జయప్రకాష్ లేడు, తెలంగాణ శకుంతల లేదు, కొండవలస లేడు, వేణుమాధవ్ లేడు, ఎంతమంది, ఒకరా ఇద్దరా, మొత్తం ఆహుతి ప్రసాద్ నుంచి మొదలు పెడితే చాలామంది లేరు, శ్రీహరి గారు లేరు. ఇంత వాళ్ళకి ఎన్ని అవార్డులు వాళ్ళు మిస్ అయి ఉంటారు, వాళ్ళకి గుర్తింపు కూడా లేదు.
అవును.
అండ్ ఇప్పుడు చిరంజీవి గారు చొరవ తీసుకొని ఏమన్నాడంటే, బాబు అస్సలు లేని దానికంటే ఎంతో కొంత ప్రభుత్వం ఇస్తుంది. ఏమి ఇస్తారు? బంగారు నంది, కాంస్య నంది, సిల్వర్ నంది ఇచ్చి ఓ ప్రశంసా పత్రం, ఓ పట్టు శాలువ, ఓ పుష్పగుచ్చం, ఒక చెక్క ముక్క, ఇవన్నీ ఇస్తూ ఓ కవర్ ఇస్తారు. కవర్లో ఇంత చిల్లర ఉంటుంది. అది గౌరవంగా వాళ్ళు ఇవ్వాలి. బంగారు నందికి ఇంత, వెండి నందికి ఇంత, కాపర్ నందికి ఇంత అని వాళ్ళు అది పెట్టుకుంటారు. గవర్నమెంట్ తరఫున రావాలి వాళ్ళకి ఆ ప్రోత్సాహం, అది ఉంది. ఎలా ఇస్తానంటున్నారో తీసుకోండి, షోకేజ్లో 1000 ఉంటాయి అవార్డులు, అందులో ఇదొకటి.
అంతే.
ఇప్పుడు ఎక్కడో ఎవరిదో పివి నరసింహారావు జయంతి సందర్భంలో సినిమా వాళ్ళకి అవార్డు ఇస్తున్నారంటే వెళ్తారుగా.
వెళ్తారు.
నెక్స్ట్ ఇంకో సందర్భంలో పలానా ఎవరో ఉన్నారంట, ఆయన పెద్ద పోలీస్ ఆఫీసర్ చనిపోయారు, జలగం వెంగళరావు స్మారకోత్సవం, సినిమా వాళ్ళని కూడా పిలిచి కొంచెం సత్కరిస్తున్నారు, వెళ్తావు కదా. అలాగే ఇదొకటి అనుకోండి అని అన్నారు. పురస్కారం లాగా చూస్తే మాకు ఓకే, కానీ దీనికి ఇలా అంటకట్టకండి అని వీళ్ళు బేసికల్లీ. సో చిరంజీవి గారి చోటు తీసుకొని తీసుకోండి అన్నారు. కానీ వీళ్ళ మనోభావాలు ఎందుకు ఒప్పుకోవట్లేదంటే, ఇప్పుడు ఎవరైనా సరే నేషనల్ అవార్డు లాగా రాష్ట్రానికి నంది అవార్డు ఇంతకు ముందు ఏమని చెప్పుకునే వాళ్ళు, మీకు ఎన్ని అవార్డులు వచ్చాయండి అంటే ఆయన షోకేజ్ కింద 1000 ఉంటాయి. ఒకసారి బంగారు నంది వచ్చింది, తర్వాత సిల్వర్ నంది వచ్చింది అంటే 2 సార్లు నాకు నందులు వచ్చాయండి అని చెప్పుకుంటాడు. అవన్నీ చెప్పడు. పలానా దగ్గర వాళ్ళు సత్కరించారు, ఈ ఇక్కడ సన్మానం జరిగింది, రవీంద్ర భారతిలో అది ఇచ్చారు, ఇవన్నీ చెప్పరు. నందే చెప్పుకుంటారు. నంది వాళ్ళకి అట్లా ఒక ఆత్మగౌరవం లాగా అలా స్థిరపడిపోయింది. సో దాని పేరు మార్పు పైన వీళ్ళకి ఇప్పుడు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. అది మరి ఎక్కడ తెగుతుందో తెలియదు. వీళ్ళు మాత్రం ఒక కమిటీ వేశారు, వాళ్ళకి చెప్పలేదంట. తమరెడ్డి భరద్వాజ్ గారు, అల్లానే శ్రీధరు, దిల్ రాజు, ఓ 10 పేర్లు రాసేశారు. వీళ్ళందరూ అడ్వైజరు, సెక్రటరీ, ప్రెసిడెంట్ ఈ సంఘానికి, ఈ కమిటీ వీళ్ళే అవార్డులు నిర్ణయిస్తారు అని చెప్పి అవార్డుల కమిటీ ఒకటి పెట్టారు. ఆ కమిటీలో ఉన్న సభ్యులు చేర్చినందుకు మనలాంటి వాళ్ళందరూ వాళ్ళకి శుభాకాంక్షలు అండి అని చెప్పారు. దేనికండి మీరు ఈ కమిటీలో ఉన్నారు? అబ్బే నాకు తెలియదండి నా పేరు అందులో ఉన్నట్టని వాళ్ళు. ఇట్లా ఉంది పరిస్థితి. ఏదేమైనా జస్ట్ కొంచెం చొరవ తీసుకొని ఈ పేరుని, ఈ అవార్డుని ఇంకా దేనికైనా ప్రకటించుకొని వీళ్ళకంటూ కొన్ని వదిలేస్తే బెటర్. అందుకే ఎప్పుడైనా సరే ఇలాంటి గొడవలు వస్తాయని ఏదో జంతువుల పేర్లతో పింక్ ఎలిఫెంట్ అవార్డు అనో లేకపోతే ఈ అవార్డు ఆ అవార్డు ఇచ్చేవాళ్ళు, లేదా సైమా అవార్డు, ఏదైనా ఇంటర్నేషనల్ అవార్డు, స్టార్, ఇట్లాంటి పేర్లు పెడతారు, మనుషుల పేర్లు పెట్టరు. ఇవి వస్తాయని తెలిసే అంతే. అంటే చాలా మంది విభేదించే వాళ్ళు కూడా ఉంటారు కదా, అది సంగతి.
Thank you Vignan.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.